ఇక లెక్కలు చూస్తున్నారు, లెక్కలు తేల్చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు. మంత్రులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి అనే ఒక సంకేతం అయితే వచ్చేసిందట. త్వరలోనే కేబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉండబోతోంది. ఇప్పటికే Chandrababu నాయుడు గారు అందరికీ ఒక మంత్రులందరికీ ఒక వార్నింగ్లు అయితే ఇచ్చేశారు. తాజాగా గవర్నర్ను కూడా కలిశారట. ఈ నేపథ్యంలోనే త్వరలోనే ఖచ్చితంగా క్యాబినెట్లో మార్పులు, చేర్పులు, కూర్పులు ఉండబోతున్నాయి అనేది తాజాగా ఒక ఇద్దరు కీలక మంత్రుల మీద ఆరోపణలు అయితే వచ్చాయి. సూర్యాభాయ్ అనే పేరుతో ఒక మంత్రిపై ఒక పత్రిక రాసిన కథనం, ఇంకే పత్రిక రాసింది, ఆంధ్రజ్యోతి రాసింది. ఆ మంత్రి కోస్తాకు చెందిన మంత్రి అనేది తేలింది. దీనిపై Chandrababu నాయుడు గారు సీరియస్ అయ్యారట. అలాగే మరో మంత్రి పనితీరుపై కూడా Chandrababu అసంతృప్తితో ఉన్నారట. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వీరిద్దరూ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే. మరోవైపు ఓ మహిళా మంత్రిపై కూడా Chandrababu అసంతృప్తితో ఉన్నారు అనేది రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా ప్రతిపక్షాన్ని కట్టడి చేయడంలో ఎదురవుతున్న ఇబ్బందులను పరిష్కరించడంలో సదరు మంత్రి చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు అనేది Chandrababu గారి అంతర్గత సమావేశంలో చెప్పారట. ఈ నేపథ్యంలో తాజాగా Chandrababu నాయుడు గారు గవర్నర్ని కూడా కలిశారు. దీంతో మంత్రివర్గంలో మార్పులు ఖాయం అనే చర్చ మొదలైంది. ఏడాది కాలంలోనే మంత్రివర్గాన్ని మారుస్తారా అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, కూటమిని సర్దుబాటు చేయాల్సిన అవసరాలు, కూటమిలో సంతృప్తి ఉండాలి, అసంతృప్తి పెరగకూడదు, అలాగే ప్రజల్లో ప్రభుత్వం పట్ల మైనస్ మార్కులు పడకుండా చూడాలి అంటే మంత్రివర్గాన్ని ఎప్పుడైనా మార్చుకునే హక్కు అలాగే అవకాశం సీఎంగా Chandrababu నాయుడు గారికి ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఆయన లెక్కలు చూసుకున్న నేపథ్యంలో ఇద్దరి నుంచి ముగ్గురు మంత్రులు మార్చే అవకాశం ఉంది అనేది తెలుస్తుంది. అంతేకాదు Janasena కు కూడా ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అనేది, అదేవిధంగా బీజేపీ నుంచి మరో మంత్రిని కూడా తీసుకోవాలి అనే ఒత్తిడి కూడా పైనుంచుందట బీజేపీ అధిష్టానం నుంచి. ఏది ఏమైనా అమాత్యుల లెక్కలైతే ఇప్పుడు Chandrababu నాయుడు గారి ముందున్నాయి. ఎవరు ఆ మంత్రివర్గ స్థానం నుంచి, మంత్రివర్గంలో ఆ స్థానం నుంచి ఇప్పటివరకు ఉన్న మంత్రులు దాదాపు ఒక ముగ్గురు మంత్రులకైతే ఉద్వాసన తప్పదు అనేది ఎవరు ఆ ముగ్గురు అనేది చూడాలి.